ఆదివారం స్టేషన్ ఘన్పూర్లో సీఎం పర్యటన, ఎనిమిది వందల కోట్ల నిధులతో అభివృద్ధి పనుల శంకుస్థాపన. స్థానిక శాసనసభ్యులు కడియం శ్రీహరి అధ్యక్షతన ఏర్పాటు చేసిన పర్యటనలో భాగంగా స్టేషన్ ఘన్పూర్ శివున్పల్లిలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన బహిరంగ సభలో మంత్రులు ధనసరి సీతక్క, కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొని ఎనిమిది వందల కోట్ల అభివృద్ధి పనులకు వర్చువల్ గా శంకుస్థాపనలు చేశారు. ముందుగా వేదిక వద్ద వివిధ మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహిళా శక్తి స్టాళ్లను సందర్శించి ఇందిరా మహిళా శక్తి బస్సులను ప్రారంభించారు. అనంతరం వివిధ అభివృద్ధి పనులైనటువంటి young India integrated residential schools కి రెండు వందల కోట్లు మంజూరు చేశారు. నలభై ఐదు పాయింట్ ఐదు కోట్లతో ఘన్పూర్లో వంద పడకల ఆసుపత్రి, ఐదు పాయింట్ ఐదు కోట్లతో నూతన డిగ్రీ కాలేజీకి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, కమిషనర్లు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
నేను మీ అందరి ఆదరాభిమానాలతో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను. ఎమ్మెల్యే ఎన్నికల సందర్భంగా చెప్పాను, అవకాశం ఇస్తే అభివృద్ధి చేస్తాను అని. మీరు నమ్మి నాకు ఓటేశారు. ఆనాడు నేను ఎమ్మెల్యేగా గెలిచాను. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రతిపక్షంలో కూర్చోవలసి వచ్చింది. ప్రతిపక్షంలో ఉంటే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ఆగమైతుంది, అభివృద్ధి జరగదు, ప్రభుత్వ సహకారం లేకుండా ఏ పని చేయలేమోనని మదన పడుతున్న సమయంలో లోకసభ ఎన్నికల సందర్భంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, అన్న మీలాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉంటే బాగుంటుంది, మీరు కాంగ్రెస్ పార్టీలోకి రండి, మీ అనుభవం అవసరమంటే వారితో నాకున్న స్నేహం, వారితో నాకున్న సాన్నిహిత్యం, వారిపైన నాకున్న నమ్మకంతో నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే సంవత్సరం తిరగక ముందే సంవత్సరం తిరగక ముందే మన నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి అడిగిందే తడవుగా ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమానికి మంజూ మంజూరీ ఇచ్చిన అత్యంత సహృదయులు, అత్యంత ఆదరాభిమానాలు మన పట్ల చూపించే వ్యక్తి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులతో కూడిన అభివృద్ధి పనులకు ఈరోజు మనం శంకుస్థాపన చేసుకున్నాం. దాదాపుగా అన్నిటికీ పరిపాలనా అనుమతులు వచ్చాయి.
అన్నిటికీ టెండర్లు పిలిచారు, అన్నిటికీ అగ్రిమెంట్లు అయినాయి. ఈనాడు మన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసి రేపటి నుంచి పనులు ప్రారంభించాలన్నదే నా ఆలోచనగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నా. సమక్షంలో వేదిక సాక్షిగా, మీ అందరి సాక్షిగా నేను మీకు ఒక మాట ఇస్తున్నాను. ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని, అధికారులందరినీ కూడా అన్ని రకాలుగా సంప్రదించి, విజ్ఞప్తి చేసి, ఒప్పించి పద్దెనిమిది మాసాల లోపు ఈరోజు శంకుస్థాపన చేసుకున్న అన్ని పనులకు కూడా పూర్తి చేసి ప్రారంభోత్సవం చేయించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా, మీ విశ్వాసాన్ని వమ్ము చేయకుండా వచ్చే రోజుల్లో కూడా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు మనం చేపడదాం. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇక్కడ రాజకీయాలు కాకుండా అభివృద్ధి విషయాలే మాట్లాడాలని అనుకుంటున్నాను. నా నియోజకవర్గంలో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, బలహీన వర్గాల వారు ఎక్కువగా ఉన్నారు. మాకు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు వచ్చాయి. దయచేసి మీ సీఎం గారి స్టేట్ రిజర్వ్ కోటా నుంచి మరికొన్ని ఇందిరమ్మ ఇండ్లు మా నియోజకవర్గానికి ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. స్టేషన్ ఘన్పూర్ గ్రామ పంచాయతీని చాగల్ మరియు శివునిపల్లి కలుపుకొని మున్సిపాలిటీగా అభివృద్ధి చేసుకున్నాం. మున్సిపాలిటీగా అభివృద్ధి చేసుకున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు లాంఛనంగా దాన్ని ప్రారంభించారు. కానీ ఈ మూడు గ్రామాలు మున్సిపాలిటీగా ఏర్పడినాయి. దాదాపు ఇరవై వేల జనాభా ఉంది. ఇది నియోజకవర్గ కేంద్రం. ఈ మున్సిపాలిటీకి నిధులు కావాలి. స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద కానీ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ ద్వారా కానీ మాకు నిధులు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో పదిహేను సంవత్సరాలుగా ఏ రకమైన అభివృద్ధి జరగలేదు. పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ రాజకీయమంతా అవినీతి, అక్రమాలు, పదవులు అమ్ముకోవడం, పనులు అమ్ముకోవడం, పథకాలు అమ్ముకోవడం, తాగడం, తూలడమే తప్ప ఒరిగింది ఏమి లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకే నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా, చాలా గ్రామాలలో చాలా పనులు ఉన్నాయి. సీసీ రోడ్లు కావాలి, సైడ్ డ్రైన్స్ కావాలి, గ్రామాలకు రోడ్లు కావాలి, స్కూల్ బిల్డింగ్ సరిగా లేవు. దయచేసి మాకు మా నియోజకవర్గానికి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా కొన్ని నిధులు ఇవ్వాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నా. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం, వర్ధన్నపేట, పాలకుర్తి, తుంగతుర్తి ఈ నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి దేవాదుల ఎత్తిపోతల పథకం ప్యాకేజీ సిక్స్ ఫేజ్ త్రీ ద్వారా ఎనభై వేల ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉన్నది. కాకపోతే గత ప్రభుత్వం నిర్లక్ష్యం వలన ఆ కాంట్రాక్టర్ ఆ పనులను వదిలేసిపోయారు. దానికి సంబంధించిన రివైజ్డ్ ఎస్టిమేట్ ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. దయచేసి మీరు దాన్ని వెంటనే ఆ రివైజ్డ్ ఎస్టిమేట్ తెప్పించుకొని అది కనుక మంజూరిస్తే మా నాలుగు నియోజకవర్గాలలో ఎనభై వేల ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉంటుంది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
మన తెలంగాణకి వస్తే విద్య, వైద్యం, వ్యవసాయం, విద్యుత్ ఇట్లా అనేక రంగాలలో మరియు పిల్లలు, మహిళలు, వృద్ధులు, యువతకి ప్రతి ఒక్క రంగాన్ని కూడా, ప్రతి ఒక్క వర్గాన్ని కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో అహర్నిశలు కష్టపడుతున్నారు. విద్యకి విద్య పరంగా చూసుకున్నట్లయితే మొన్నటికి మొన్న యాభై ఐదు నియోజకవర్గాలలో యాభై ఐదు స్కూళ్ళకి రెండు వందల కోట్ల చొప్పున ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ సిస్టమ్ని దాదాపు పదకొండు వేల కోట్లు నిధులు మంజూరు చేయడం జరిగింది. మన యువతకి వచ్చినట్లయితే గత పదేండ్లలో ఎటువంటి ఉద్యోగ సౌకర్యాలు లేకపోయినా, ఉద్యోగ అవకాశాలు ఇవ్వకపోయినా కేవలం సంవత్సరంన్నర కాలంలో దాదాపు యాభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. ఈ విధంగా ఇందిరా మహిళా శక్తి మహిళల్ని లక్షాధికారులుగా, కోటీశ్వరులుగా చేయాలన్న ఉద్దేశంతో ఇందిరా మహిళా శక్తి పథకాన్ని కూడా చాలా వేగవంతంగా తీసుకొస్తున్నారు. మహిళల అభ్యున్నతితోటి దేశం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది అన్న సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినారు. ఇంకా మీద ఇక వరంగల్ విషయానికి వస్తే వరంగల్ అంటే రేవంత్ అన్నకి ప్రత్యేకమైన ప్రేమ, అభిమానం. మనకి ఎన్నో ఏళ్లుగా కలగా మిగిలిపోయినటువంటి మామ్నూర్ ఎయిర్పోర్ట్ కోసం కేంద్రం దగ్గర పోరాడి, కేంద్రం దగ్గర అనేక సార్లు కేంద్ర మంత్రులను కలిసి ఒత్తిడి తీసుకొచ్చి జిఎంఆర్ సంస్థ ఏదైతే నూట యాభై కిలోమీటర్ల మేర ఇంకో ఎయిర్పోర్ట్ ఇయ్యము అని పట్టుబట్టి కూర్చున్నా కూడా ఆ నిబంధనని సడలించి మన కోసం ఎయిర్పోర్ట్ తీసుకొచ్చారు. కేవలం మామ్నూర్ ఎయిర్పోర్ట్ అంటే ఎయిర్పోర్ట్ గానే కాకుండా ఒక షాపింగ్ కాంప్లెక్స్, పిల్లల కోసం ఒక పార్కింగ్ పార్క్, ఇట్లా చూసుకున్నట్టయితే అదొక పర్యాటక కేంద్రంగా వరంగల్లో మామ్నూర్ ఎయిర్పోర్ట్ని అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో ఆయన ఉన్నారు. మనందరికీ తెలిసినది రాష్ట్ర విభజన చట్టం హామీ ప్రకారం మనకి కోచ్ ఫ్యాక్టరీ రావాలి. కానీ ఎన్నోసార్లు కేంద్రం మొండికేసినా కూడా అన్నిసార్లు కూడా ఢిల్లీకి వెళ్ళి ఒత్తిడి తీసుకొచ్చి మన కోసం కోచ్ ఫ్యాక్టరీ తీసుకొచ్చారు. రానున్న రోజులలో కాజీపేట్ డివిజన్గా కూడా రావాలని నేను ఆయన గారు చొరవ తీసుకోవాలని ప్రత్యేకంగా సీఎం రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఇట్లా చూసుకున్నట్లయితే మన వరంగల్ని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా ఉంచడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్కి గాను నాలుగు వేల ఐదు వందల కోట్లు నిధులు మంజూరు చేయడం జరిగింది. నేను ఎంపీగా పోటీ చేస్తున్నప్పుడు నా కోసం ప్రచారంకి వచ్చినప్పుడు ఇచ్చిన హామీలన్నిటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ దాదాపు వరంగల్కి ఐదు వేల ఐదు వందల కోట్లతో నిధులు మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా కూడా మాస్టర్ ప్లాన్ అప్రూవల్ కానీ, ఇన్నర్ రింగ్ రోడ్ కానీ, ఔటర్ రింగ్ రోడ్ కానీ ఇట్లా వివిధ అభివృ అభివృద్ధి పనులు మన వరంగల్కి తీసుకొచ్చారు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే స్టేషన్ ఘన్పూర్లో కడియం శ్రీహరి గారి మార్క్ కనిపిస్తుంది. దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి స్టేషన్ ఘన్పూర్లో ఎటువంటి అభివృద్ధి లేకపోయినా కేవలం సంవత్సరంన్నర కాలంలో ఉప ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం వల్ల, తన చొరవ వల్ల, తన తోడ్పాటు వల్ల కూడా ఎనిమిది వందల కోట్ల వరకు అభివృద్ధి పనులకి ఈరోజు మనం అందరం చూస్తున్నాము, శంకుస్థాపన చేశారు.
నియోజకవర్గంలో ఎనిమిది వందల కోట్ల రూపాయలకు ఈరోజు శంకుస్థాపన చేయడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకనంటే ఈరోజు రాష్ట్రంలో ఎంత ఆర్థిక ఇబ్బందులున్నా కూడా అభివృద్ధి, సంక్షేమము, విద్య, వైద్యము అనే విషయంలో మన ముఖ్యమంత్రి గారు ఎక్కడా కూడా మరి కాంప్రమైజ్ అవ్వడం లేదనే విషయానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చును. మరి ఇక్కడ అభివృద్ధి అనేది కుంటుపడింది అనే విషయం మనందరికీ కూడా తెలుసు. గత ప్రభుత్వంలో పూర్తిగా స్టేషన్ ఘన్పూర్ను మర్చిపోయిన విషయాన్ని ఇప్పుడు కడియం శ్రీహరి గారు సోదరులు చెప్పినట్టుగా మరి వారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి రావడము, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉండడము, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉండడం వలన ఈరోజు ఈ అభివృద్ధి పనులన్నిటికీ కూడా శంకుస్థాపన చేసేదానికి సాధ్యమైందని చెప్పి నేను ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎంతసేపు మీటింగ్లో ఏం మాట్లాడినా కూడా ముఖ్యమంత్రి గారు మనం తెలంగాణను మంచి మార్గంలో నడిపించాలి. మరి గత ప్రభుత్వం ఏదైతే తెలంగాణను సర్వనాశనం చేసి వెళ్ళిందో మళ్ళీ మనం సెటరైట్ చేసుకొని సోనియా గాంధీ గారు ఏ ఆలోచనతోటైతే మన తెలంగాణ ఇచ్చారో ఆ ఆలోచన దిశగా తెలంగాణను, తెలంగాణ ప్రజలను, తెలంగాణ యువతను, తెలంగాణ మహిళలను కూడా నడిపించాలి అని కంకణబద్దులై ఈరోజు అదే కార్యక్రమంలో ముందడుగు వేస్తూ మన ముఖ్యమంత్రి గారు ముందుకు నడుస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. మరి సీతక్క ఈరోజు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా వారు కూడా ఎనలేని కార్యక్రమాలు మహిళలకు అందిస్తూ ముందుకు తీసుకుపోతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా దాని వెనకాల కూడా మన ముఖ్యమంత్రి గారి హస్తం ఉందని చెప్పి చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నాను. కాబట్టి అన్న, మీరు చేసే అభివృద్ధి ఈరోజు వరంగల్ని రెండవ రాజధానిగా చేస్తానని మాకు నిధులు ప్రకటించారు, సర్వేలు నడుస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో హైదరాబాద్కు సమానంగా వరంగల్ నగరం కూడా తప్పకుండా అభివృద్ధిలో ముందుకెళ్తుందనే నమ్మకం, విశ్వాసం మీ ఆధ్వర్యంలో మాకుంది. తప్పకుండా ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది. మరి టెక్స్టైల్ పార్క్ ఆల్రెడీ ఉంది, ఇండస్ట్రియల్ కారిడార్ కానీ ఇంకా రకరకాల మరి మెడికల్ కానీ అన్ని రకాల హబ్స్ కూడా ఇక్కడ డెవలప్ అవుతాయి.
యువతకు మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి అనే విషయాన్ని మరి మేము పూర్తిగా నమ్ముతా ఉన్నాం. ఆ దిశగా ముందుకు మీరు తీ తీసుకెళ్తున్నందుకు మీకు ఈ వేదిక మీద నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకొకటి నా సూచన ఏంటంటే, ఇది ఒక మంచి ఇదేంటి టూరిజం ప్లేస్ అన్న. ఇది రాణి రుద్రమదేవి, సమ్మక్క సారలమ్మలు, మరి ఇటువంటి మహా మహా మహనీయులు ఏలినటువంటి గడ్డ, కాకతీయులు ఏలినటువంటి గడ్డ. ఈ గడ్డకు ఒక చరిత్ర ఉన్నది. ఆ చరిత్ర మరి మర్చిపోకుండా ఉండాలి అంటే, ఆ చరిత్ర అలాగే ఉండాలి అంటే అభివృద్ధి పదంలో నడిపించాలన్నా తప్పకుండా మీరు దీన్ని ఒక పర్యాటక రంగంగా వరంగల్ని తీర్చిదిద్దినట్టయితే, పర్యాటకులను ఆకర్షించినట్టయితే మరి తప్పకుండా వరంగల్కి ఇంకొక వన్నె తెచ్చిన వాళ్ళు అవుతారు. మాది ఒక్కటే కోరిక, ఎందుకంటే ఏది ముట్టుకోవాలన్నా ఆర్కియాలజీ అంటారు, టూరిజం అంటారు. కాబట్టి మీ ఆధ్వర్యంలో tourism, archaeology, forest and endowment నాలుగు డిపార్ట్మెంట్స్ తోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వరంగల్కు ఒక ప్లాన్ ఇచ్చి ఆ ప్లాన్ను అమలు పరుస్తూ ఒక పర్యాటక రంగంగా ఈ యొక్క వరంగల్ డిస్ట్రిక్ట్ను, పాత వరంగల్ డిస్ట్రిక్ట్ తీర్చిదిద్దాలని, దిద్దుతారని కూడా ఆశిస్తూ, మరి ఇంత పెద్ద కార్యక్రమంలో మరి మీరందరూ వచ్చిన సోదరి సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీలో కనీసం రెండు లక్షల ఇల్లులు కూడా రాలే. కానీ ఏకకాలంలో నాలుగున్నర లక్షలకు పైగా ఇల్లులకు మంజూరు ఇచ్చినటువంటి ఘనత సీఎం రేవంత్ రెడ్డి గారిది, ఆ శాఖను చూస్తున్నటువంటి పొంగులేటి సీనన్న గారిది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి సోదరులారా ఆలోచించండి. ఇవాళ ఉద్యోగాలు మేము ఇస్తుంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు, పేదోళ్ళకి ఇల్లు ఇస్తుంటే ఓర్వలేకపోతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, మహిళలను ముందుకు తీసుకొస్తుంటే మరి రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ అంటేనే మహిళల్ని అనగదొక్కడం, బీఆర్ఎస్ అంటేనే అట్టడుగు వర్గాల్ని అణిచివేయడం, అహంకారాన్ని ప్రదర్శించడం. కాబట్టి ఇవాళ సామాజిక న్యాయం కాంగ్రెస్ తీసుకురావడం కోసమే ముప్పై సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణకు ఒక రూపం తీసుకొచ్చి మరి ఎస్సీ సోదరుల యొక్క మరి ఫలాలు అందరికీ చెందాలని వర్గ వర్గీకరణ చేయడం జరిగింది. వందేళ్ల తర్వాత బీసీ కులగణన చేపడితే ఓర్వలేక బీజేపీ బీఆర్ఎస్ అక్కసు వెళ్ళగక్కుతున్నాయి. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మా అక్క చెల్లెళ్లకు దాదాపుగా ఇరవై ఒక్క వేల ఆరు వందల కోట్లకు పైగా ఈ సంవత్సర కాలంలో వడ్డీ లేకుండా రుణాలు ఇచ్చినాం. ఇవాళ బస్సు ఫ్రీ కాదు, బస్సును నడిపే అధికారం మీకు ఇచ్చినాం. ఇవాళ బస్సుకు ఓనర్లను చేసినాం. ఇవాళ సోలార్ లైట్లు, సోలార్ విద్యుత్ పవర్ ప్లాంట్లు, సోలార్ ప్లాంట్లు నడిపేటువంటి ఓనర్లను చేసినాం. అక్కలారా ఆలోచించండి. మన కష్టం వస్తే తల్లిగారింటికి పోతాం, మన కష్టం వస్తే అన్నదమ్ముల ఇంటికి పోతాం. అన్నదమ్ములు కొన్నిసార్లు చూడరు, కానీ ఈ అన్న ఖచ్చితంగా మా అక్క చెల్లెళ్ళు బాగుండాలని వడ్డీ లేని రుణాలు ఇచ్చి ఈరోజు వడ్డీని కూడా తొంభై రెండు వేల తొంభై రెండు కోట్ల పైగా ఈరోజు మన జిల్లాలో చెక్కులు అందజేయడం కోసం మరి మీ ఇంటి సోదరుడిగా, మీ తోబుట్టుగా ఈరోజు రావడం జరిగింది. గత బీఆర్ఎస్ కాలంలో మూడున్నర వేల కోట్ల రూపాయలు పావులా వడ్డీ ఇవ్వకుండా ఎగ్గొట్టిపోయారు. గత ఐదు సంవత్సరాలుగా లాస్ట్ ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలే. నోటిఫికేషన్ ఇస్తే ఉద్యోగాల కోసం పదిహేను నోటిఫికేషన్లు మరి ఎగ్జామ్ రాయకముందే పేపర్లు లీక్ అవ్వడం, ఎగ్జామ్ రాసినాక పేపర్ లీక్ అవ్వడం, గత ఐదేళ్లలో ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలే. ఇది బీఆర్ఎస్ చరిత్ర. బీజేపీ ఏం చెప్తుంది? ఇక కులము మతము అంటారు తప్ప ఏ కులానికి కూడుబెట్టలేదు, ఏ కులం ఆత్మగౌరవాన్ని పెంచలేదు, ఏ మతానికి వాళ్ళు విలువనివ్వలేదు, ఏ మతానికి వాళ్ళు మరి చేరువగా వాళ్ళ యొక్క అభివృద్ధిని కాంక్షించలేదు. కేవలం వాళ్ళు కుల మతాలు రెచ్చగొట్టేది ఓట్ల కోసం, అధికారం కోసం. కాంగ్రెస్ చరిత్ర అంతా త్యాగాల చరిత్ర. నాడు గాంధీ గారి కానుంచి రాజీవ్ గాంధీ వరకు ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన చరిత్ర, గూడు లేనోళ్లకు గూడు కట్టించినటువంటి చరిత్ర ఇందిరమ్మ రాజ్యంది. కాబట్టి మీరందరూ కూడా మరి ఇందిరమ్మ ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డి గారిని మీ తోబుట్టుగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి శ్రీహరన్న గారికి కూడా మీరందరూ తోడుగా ఉండండి. అభివృద్ధిలో అగ్రభాగం మరి ఏనాడో ఉమ్మడి రాష్ట్రంలో కూడా అనేక నిధులు తీసుకొచ్చి మారుమూల పల్లెలలో ఇటు వస్తే గల్లి గల్లీలో సీసీ రోడ్లు వేసినటువంటి ఘనత కూడా వారికే దక్కింది. అప్పుడు తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇన్ని వందల కోట్లు తీసుకొచ్చి మీ అభివృద్ధికి పాటుపడతా ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా దీవించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. జై కాంగ్రెస్.